హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. అసలు Days అయితే ఎంత త్వరగా గడిచిపోతాయో కదా. ఈ వీడియోలో అయితే last year twenty twenty four మార్చ్లో తీసిన వీడియో అనమాట. సేమ్ డే అలాగనే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చ్లో తీసిన వీడియో. అసలుకి ఎంత డిఫరెన్స్ చూడండి. మన పిల్లలైతే ఎంత త్వరగా ఎదిగిపోతారు. సేమ్ మన అమ్మ నాన్నకి కూడా అలానే అనిపిస్తుంది కదా. అసలు ఎంత చేంజ్, నిన్న లేదు మొన్న పుట్టినట్టుంది. అసలుకి ఎంత డిఫరెన్సో అసలుకి. కానీ ఈ రౌడీ పిల్ల అల్లరి మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. ఈ వీడియోలో అయితే సేమ్ డే లాస్ట్ ఇయర్ దార్వికి అదే డ్రెస్ వేసాను, ఈ ఇయర్ కూడా సేమ్ డ్రెస్ వేసాను అనమాట. నార్మల్గా వీడియోస్ చూస్తూ ఉంటే అరే అవును కదా అన్నట్టు అనిపించింది అనమాట. ఒకసారి కంపేర్ చేసి చూద్దాము అన్నట్టు అనిపించింది. అసలుకి ఎంత డిఫరెన్సో కదా అసలుకి. ఆ స్వీట్ మెమరీస్ అన్నీ కావాలి అనుకున్నా కానీ మళ్ళీ వెనక్కి తిరిగి రావు. అందుకనే ఏ టైంలో ఎంజాయ్ చేయాల్సిన లైఫ్ ఆ టైంలో చేసేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో. డాడీ ఎల్లో డాడీ అమ్మూ ఎవరక్కడ? డాడీ అన్న ఓపెన్ ఓపెన్ చెయ్యి.
ఇక్కడ మళ్ళీ వేసుకుంటారా?
అన్న ఇక్కడ. ఎక్కడ కూర్చున్నావు నువ్వు? ఎక్కడ కూర్చున్నావు? ఎందుకు అక్కడ కూర్చుంటున్నావు?
Mutual fund निवेश वास्तविक जोखिमों के अधीन है। योजना से संबंधित सभी दस्तावेजों को ध्यान से पढ़ें।
ఏ ఏంటి అదే? ఓయ్,
For sheer comfort and long life.
ఎందుకు అలా నడుస్తున్నావు? దగ్గర క్లిప్స్ ఏవి హెయిర్కి?
Those guys on the top row, Johnny.
ఏంటమ్మా బ్యాటా?
I sailed on engines stop opening doors.
bat ఎక్కడుంది? ఎక్కడుంది? అక్కడ పెట్టేశాడా daddy?
That's something that we have a serious problem of ovaries and time wasted. Not because the situation is well.
ఎక్కడుంది బ్యాట్? Laddu Bat అన్నని అడిగిస్తాడు. నిషు బ్యాట్ అంటే నాన్న పాపకి. అయ్యో కిందికి రా దార్వి, కిందికి రా, దగ్గర కిందికి వచ్చి ఆడుదురా. అక్కడ ఉందా అమ్మ? కటన్ దగ్గరికి వెళ్ళ. అన్నని అడుగు బాల్ ఏమని చెప్పి. అన్న ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా దార్వి, మమ్మీ దగ్గరికి, మమ్మీ దగ్గర పోయి. I okay okay, ఇక్కడికి రండి మా, ఇక్కడికి రా దార్వి. వచ్చే అన్న వేస్తాడంట నానా, వద్దంట్లే నిషు, ఆమె ఆడుకుంటుందంట్లే. ఆ డోర్ వేసేసే, ఆ ఇంట్లోకి వెళ్తుంది సార్కి. అన్న వేస్తాడు నానా. సరే చూడు చూడు, ఇక్కడ పడిపోయి. అన్నం ఉంది.
డాడీ ఇదంతా పట్టుకుంటావా? ఇప్పుడే కాదు, నేను స్టార్ట్ అన్నప్పుడు వేయండి. రెడీ
క్రికెట్ అట్టే ఆడాల.
రెడీ స్టెడీ గో.
మమ్మీకి తగులుతుంది.
ముందు గో. ఒక నిమిషం రాదు.
ఏం ఆలోచిస్తున్నా? అమ్మ తగులుతుంది నానా, దార్వి తగులుతుంది, అబ్బు అవుతుంది, బూబు అవుతుంది, బూబు అవుతుంది.
నా తగులుతుంది నాన్న.
బూబు బూబు బాలా? బాల్ ఎక్కడ
రెడీ డాడీ, రెడీనా? రెడీ రెడీనా? Ready steady go.
వెళ్ళిపోయిందా? ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎక్కడికి వెళ్ళిపోయింది బాల్?
అటు పోరా మిషన్.
ఎక్కడికి వెళ్ళింది మా? అక్కడే ఉంది. ఎందుకంత గట్టిగా అరుస్తున్నా? ఇష్టమా చిన్నిలో నార్వి?
అయ్ ఎందుకు ఎందుకు ఎక్కు మరి, ఎక్కు, ఈ పక్క నుంచి ఎక్కు దూరా, ఇక్కడ నుంచి ఎక్కు దూరా. ఎక్కడానికి రావట్లేదా? అమ్మా అమ్మా ఎక్కేసిందిరా దార్వియా. ఏదైనా సాధించేస్తావు దార్వి. మళ్ళీ దిగడం ఎందుకు దిగావు మళ్ళీ? బాటిలా? ఇట్లా ఇట్లా ఇటు పట్టు. హెయిర్ ఇట్లా అంటే పట్టమ్మా, చూడు పిచ్చి దానిలాగా ఉన్నావు. మౌత్, ఐస్ కాదు మౌత్. ఐస్ ఎక్కడ? ఐస్ ఎక్కడ? ఐస్ ఐస్. ఇయర్ ఎక్కడ? Ears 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 ears. Legs ఎక్కడ? లెగ్స్. హ్యాండ్స్ ఎక్కడ? హ్యాండ్స్, హ్యాండ్ హ్యాండ్ ఎక్కడ? టమ్మీ ఎక్కడ? టమ్మీ. టీత్ ఎక్కడ? టీత్. సూపర్గా ఉన్నాయి నీ టీత్, నీలాగే క్యూట్గా. బుల్లి బుల్లి బుల్లి.
No, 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 no.
No
No.
ఏ జార్ నాకు చిన్నగా రా.
అప్పటి దార్వి ఇప్పటి దార్వి సేమ్ డ్రెస్సులు. అయ్యే అదేమన్నా వెయిట్ ఉందా? ఉత్త క్యారీ బాక్స్లే కదా ఉండేది, అవి కూడా ఏం లేవు దాంట్లోనూ.
Listen. I'm a listen.
అది అన్నది అమ్మ, అది ఎత్తలేవు, బరువుగా ఉందమ్మా. అరే
ఒరే ఓవర్ యాక్షన్ చేయకుండా పదరా.
బాయ్ నానా.
ఛార్జింగ్ అయిపోతుంది.
మమ్మీ వద్దా? బాయ్ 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 నాను. షూస్ డాడీ ఎత్తుకుంటానులే.
షూస్ వద్దురా, నా డాడీ ఎత్తుకుంటాడు. దా
బాయ్ బాయ్. మన పిల్లలు హైట్ మాత్రం అవుతారు, లావు మాత్రం అవ్వరు.
రానా.
బాయ్ నాని.
Step, step చేయి.
వద్దట్లే.
Ah.
అక్కడ ఎక్కుతాడంట.
చిన్ను అది ఎక్కలేవు నువ్వు.
అమ్మ తీశాను.
Yes correct. అన్న చూడు ఎంత హైట్ ఎక్కేసాడో. స్టాప్.
ఎందుకు స్టాప్ చేయాలి? నేను టీం పైకి కూడా ఎక్కుతా.
అమ్మ కింద పడతావే. అమ్మ ఎత్తి ఎత్తి.
నాకు అన్న కూడా వస్తారు.
Nishu Dharvi. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా మీ పిల్లల చిన్నప్పటి విషయాలన్నీ గుర్తుకొచ్చాయి కదా. Thank you for watching my channel. Video కానీ నచ్చితే please like, share and subscribe.